మేము లేకుండా వాళ్ళు Iran ను ఏం పీకలేరంటున్న ట్రంప్. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Israel Iran మధ్య యుద్ధం అవిరామంగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. రోజు రోజుకి ఈ యుద్ధం మరింత భీకరంగా మారుతుంది. ఈ క్రమంలో Iran అణుస్థావరాలపై అమెరికా దాడులు సిద్ధమవుతున్నట్లు వార్తలొస్తున్నాయి. ఈ నేపథ్యంలో స్పందించిన నెతన్యాహు Iran లోని న్యూక్లియర్ స్థావరాలపై దాడులు చేసే విషయంలో అమెరికా ఆదేశాల కోసం వేచి చూడలేమన్నారు. ఇదే సమయంలో Iran లో పరిపాలనను పతనం చేసే ఉద్దేశం తమకు లేదని, అది పూర్తిగా ఆ దేశ ప్రజలకు సంబంధించిన విషయమని Israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వెల్లడించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. ఈ సందర్భంగా Israel పై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. వారికి అంత సీన్ లేదన్నట్లు వ్యాఖ్యానించారు. Iran లోని న్యూక్లియర్ స్థావరాలపై దాడులు చేసే విషయంలో అమెరికా ఆదేశాల కోసం వేచి చూడలేమని, వాటిపై తాము దాడులు చేసి నాశనం చేయగలమని నెతన్యాహు వ్యాఖ్యానించిన నేపథ్యంలో ట్రంప్ స్పందించారు. తమ సాయం లేకుండా ఫోర్డ్లోని భూగర్భ అణు కేంద్రాన్ని నాశనం చేసే సామర్థ్యం Israel కు లేదని అన్నారు. న్యూజెర్సీలో విలేకరులతో మాట్లాడిన ట్రంప్ Iran పై Israel ఇప్పటి వరకు జరిపిన దాడుల్లో గణనీయమైన ప్రయోజనాలు సాధించిందని, అయితే అమెరికా సాయం లేకుండా Iran కు చెందిన ఫోర్డ్ భూగర్భ అణు కేంద్రాన్ని నాశనం చేసే సామర్థ్యం మాత్రం వారికి లేదని అన్నారు. ఒకవేళ వారు దాడులు చేసినా అవి పెద్ద ప్రభావం ఏమీ చూపించవని తెలిపారు. ఈ సందర్భంగా తాను దౌత్యానికి కట్టుబడి ఉన్నానని చెప్పిన ట్రంప్ Iran పై సైనిక కార్యకలాపాలను ఆపివేయాలని Israel ను ఒప్పించడం ప్రస్తుతానికి అసంభవమని స్పష్టం చేశారు. గెలుస్తున్న సమయంలో ఇలాంటి అభ్యర్థనలు చేయడం కష్టమని తెలిపారు. ఈ యుద్ధంలో టెల్ అవీవ్ అద్భుతమైన దాడులు చేస్తుండగా టెహ్రాన్ మాత్రం తేలిపోయిందని తెలిపారు. ఇదిలా ఉండగా Israel Iran మధ్య మధ్యవర్తిత్వం వహించడానికి యూరోపియన్ దేశాలు చేస్తున్న ప్రయత్నాలను ట్రంప్ తోసిపుచ్చారు. Iran యూరప్తో కాకుండా అమెరికాతో చర్చలు జరపాలనుకుంటున్నారని వెల్లడించారు.